మీకు ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారు? అలగటం, తింటం మానేయటం, ఇంకా చెప్పాలంటే వంటింట్లోకి వెళ్ళి అన్ని సామాన్లు కింద పడేస్తారు, పగలగొడతారు. ఇక ట్రెండ్ మారింది. ఈసారి నుంచి కోపం వచ్చినప్పుడల్లా మీ వారు కార్డు తీసుకొని బరబర ఆన్లైన్ షాపింగ్ చేసేయండి. సో that గొడవ పడాలంటే వాళ్ళు భయపడాలి. ఆ మా దగ్గర కార్డులు గట్రా లేవండి అంటారా? ఇంటి ఖర్చులకి ఇస్తారు కదా ఖర్చు పెట్టమని, వాటితో షాపింగ్ చేసేయండి. సో that మనకి హ్యాపీ, ఫుల్ సాటిస్ఫాక్షన్. ఇంకొకసారి వాళ్ళు కూడా గొడవ పడరు. షాపింగ్ చేయమన్నానని అక్కడిక్కడ చేయకండి, మా యూనిక్ వస్త్రంస్లోనే చేయండి. ఇంకా బ్రాండింగ్ అయిపోయిందండి, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఇప్పుడైతే ఒక బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే వచ్చేసానండి. ఎక్కడ చూసినా mulcotton, mulcotton, mulcotton. అదే మల్ కాటన్ ఆఫీస్ వేర్ మీరు గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు వేసుకుంటే చూసే వాళ్ళకి ప్రశాంతమైన ఫీలింగ్ ఉంటుంది. ఇంకా ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళకైతే ఎక్కువ టైం ఉండాలి కాబట్టి చాలా కంఫర్టబుల్ డ్రెస్సెస్ ప్రిఫర్ చేస్తారు. సో వాళ్ళ కోసమే ఈ నా కలెక్షన్. ఇంకా ఇంకా చెప్పాలంటే బడ్జెట్లో ఉంటుంది. సో ఫస్ట్ కలెక్షన్ అయితే చూపించేస్తున్నాను. సేమ్ డ్రెస్ చూస్తున్నారా, పైన అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. లోపల లైనింగ్ కూడా ఉంది, చున్నీ ఇంకా ఫ్యాంట్ ఫ్యాంట్కి కూడా లిటిల్ బిట్ వర్క్ వచ్చింది. చాలా చాలా బాగుందండి. ఇది ఫ్రాక్ లాగా లేదు, అంటే వెనకాల కొంచెం అట్లా కనపడలేదు. సైజెస్ వచ్చి ఎం టు త్రీ ఎక్స్ఎల్, ఆరామ్సే త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా వేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి. సో ఫస్ట్ కలెక్షన్ అయితే ఇది. ఇంకా దీంట్లో త్రీ వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. డీటెయిల్స్ లాస్ట్ దాకా వెయిట్ చేయండి, చెప్తాను. సో ఫస్ట్ అయితే సిరా బ్లూ అండి. సిరా బ్లూ మీద pink colour embroidery contrast colours రావటం వల్ల చాలా చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఎల్లో కలర్, లెమన్ ఎల్లో అంటారు కదా, ఆ కలర్ వచ్చిందండి. చాలా బాగుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, yellow with red colour combination వచ్చింది. హ్యాండ్స్ కూడా ఇలా ఎంబ్రాయిడరీ, సేమ్ ఇదే ఎంబ్రాయిడరీ చున్నీ మీద కూడా వస్తుంది. అక్కడక్కడ బుటాస్ విత్ లేస్ వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, డ్రెస్ అయితే ఇలా వచ్చింది. కింద కూడా కొంచెం సైడ్న ఇలా వర్క్ ఇచ్చేసాడు, ఎంబ్రాయిడరీ వర్క్. చాలా చాలా బాగుందండి. సో చున్నీ కూడా చాలా ప్లెజెంట్గా ఎంతో బాడీ హగ్గింగ్గా ఉంది. ఇంకా దీనికి లైనింగ్ కూడా ఉందండి. ఇది ప్యూర్ మల్మల్ కాటన్ అండి. చాలా చాలా ప్లెజెంట్గా ఉంది. ప్యాంట్, చున్నీ, చున్నీ కూడా అక్కడక్కడ బుటాస్ వచ్చాయి. So fourteen fifty rupees free shipping అండి. ఇంతకన్నా లైక్ వేసుకోండి అబ్బా.